Welcome to S A S T V. నేను మీ చాణక్య. ప్రజెంట్ మనం మన nellore మూలపేట శివాలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. maha shivatri రావడంతో భక్తులు కూడా దండోపతండాలుగా అయితే మన మూలపేట శివాలయంలో దర్శనం చేసుకోవడానికి వచ్చేసారు. nellore నలుమూలల నుంచి ఈ మూలపేట శివాలయం ఏదైతే ఉందో ఈ శివాలయం దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వచ్చారనమాట. సో మనం ఏర్పాట్లు కూడా చూసాం అనమాట. నిన్న ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి అయితే చాలా చాలా అద్భుతంగా అయితే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి అనమాట. మహిళలు కూడా భారీ ఎత్తున దీంట్లో పాల్గొని మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన విజువల్స్ అయితే ఒకసారి చూద్దాం రండి.
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. సింహపురి పట్టణంలో స్వయంభుగా వెలిసి ఉన్న ఈ స్వయంభు క్షేత్రమైన శైవక్షేత్రమైన శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు maha shivatri. ఈ maha shivatri పర్వదినమున వేకోజాము నుండే స్వామివారికి అత్యంత వైభవంగా క్షీరాభిషేకాలు, అదేవిధంగా విశేష ద్రవ్యాలతో అభిషేకాలు జరిగి తదుపరి విశేష పూల అలంకరణతో స్వామివారిని దర్శనం ఇవ్వడం జరిగినది.
సాయంత్రము పది గంటలకు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన లింగోద్భవకాల అభిషేకం జరగనున్నది. ఈ లింగోద్భవకాల అభిషేకంలో స్వామివారిని దర్శించుకొని ఆ దర్శనం చేసుకుంటే సకల పాపాలు తొలగిపోయి మనకు మోక్షము కలుగుతుందని ప్రశస్తి. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి లింగోద్భవకాల దర్శనాన్ని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మహాశివరాత్రిలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం స్వామివారికి అత్యంత వైభవంగా రథోత్సవం జరుగుతున్నది. ఈ రథోత్సవంలో మనం కానీ పాల్గొంటే మనకి సకల దోషాలు, నవగ్రహ దోషాలు అన్నీ పోతాయని ప్రశస్తి. కావున ఆరో ఆయురారోగ్యాలు కూడి వస్తాయనేసి కూడా మనకి ప్రశస్తి. కావున భక్తులందరూ విచ్చేసి ఆ రథోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.